Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Anantapuram జిల్లా గుత్తి మండలం తొండపాడు గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు ఈరోజు లాస్ట్ రోజు అండి. సీనియర్స్ విభాగం పోటీలు. ఆ సీనియర్స్ విభాగం పోటీలకు వచ్చినటువంటి జత అండి. జత కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి గిత్తలండి. అఖండ గిత్త కంబైన్డ్ జతగా వచ్చింది ఈ గిత్త. కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి గిత్త అండి. కంబైన్డ్ జతగా వచ్చింది ఈ గిత్త. పిఆర్ పల్లి శివకోటి గారి గిత్తతో. శివకోటి గారు, పిఆర్ పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి గిత్త అండి. కంబైన్డ్ జతగా వచ్చింది గిత్త.
అనగా ఇద్దరు పగలేసినారు.
కొన్ని కొన్ని చాలు.